భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఆదివాసీ గ్రామాలు ఈ రోజు కూడా కనీస మౌలిక సదుపాయాలు లేక దుర్బంధరమైన జీవితాలు గడపాల్సి వస్తోంది. ఇటీవల కురుస్తున్న వర్షాలకి గుండ్లం వాగు, పగిడి వాగులు పొంగి ఈ గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో గత 2 వారాలుగా జల దిగ్బంధంలోని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. నిత్యావసర సరుకులకు ప్రభుత్వ చౌక దుకాణంకి సైతం వెళ్లాలన్నా సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్ కొత్తగూడెం వెళ్లాల్సిన పరిస్థితి. ఇక ఏదైనా అత్యవసర వైద్యం కోసం అయితే ఏకంగా 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న చర్ల మండల కేంద్రానికి వెళ్లాల్సిందే. అలాంటిది ఇప్పుడున్న పరిస్థితులలో పురుడొచ్చినా, పామొచ్చినా, రోగం వచ్చినా ఏ దిక్కు లేక దేవుడే దిక్కు అనుకొని ప్రాణం అరచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్న ఆదివాసీ గ్రామాల బాధలు వర్ణనాతీతం. సరైన సమయానికి వైద్యం అందక గతంలో గాల్లో కలిసిన ప్రాణాలు ఎన్నో. తాజాగా బత్తినపల్లికి చెందిన 10 సంవత్సరాల బాలుడు ఇరుఫా అభిరామ్ జ్వరం బారిన పడి ఆసుపత్రికి వెళ్లడానికి సౌకర్యాలు లేక మృత్యువాత పడ్డాడు. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తమ గోడు పట్టించుకొని కనీస సౌకర్యాలు కల్పించాలని ఇక్కడి ప్రాంత ప్రజలు పాలకులని వేడుకుంటున్నారు.
చిన్న.
గులే తొడి బారా.
ఊదా తిను.